సంసారము యువతలు చిన్న స్థాయి ఎమ్మెల్యేలు మాట్లాడితే వ్యభిచారమా? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కనుక మేము ఈ విషయంలో ఖచ్చితంగా ఎవరైతే దీనిపైన గోడ మీద ఉండి ప్రతిపక్షాలు ఆడించిన ఆటలకు మేము వ్యతిరేకిస్తున్నాం. కానీ కనుక ఈ విషయం పైన మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కనుక అప్పుడు దీని విషయంలో
గత రెండు రోజులుగా బహుజన బిడ్డ మన వీర్లపల్లి శంకరన్నపై వస్తున్న విమర్శలకు సమాధానం ఇస్తూ ఈరోజు ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మన టౌన్ ప్రెసిడెంట్ అనిల్ గారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అందరూ పాల్గొన్నందుకు వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఒక బహుజన బిడ్డగా బహుజనుల శ్రేయస్సు కోసం ప్రతిక్షణం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి వీర్లపల్లి శంకరన్నపై ఈ వెలమ సంఘానికి సంబంధించిన వ్యక్తులు ఫోన్ చేసి విమర్శించడం అనేది మేము ఖండిస్తూ, ఫోన్లో మేము ఎమ్మెల్యే యొక్క క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తామని బెదిరిస్తున్నటువంటి వ్యక్తులకు కబడ్దార్ మేము ఈ ఈ సమావేశ సందర్భంగా సవాల్ విస్తున్నాం. మీకు దమ్ముంటే ఒకసారి శాంతాలు అడుగు పెట్టి చూడండి, ఈ మా యొక్క దళిత సంఘాలు అనేది ఏ విధంగా మీకు సమాధానం చెప్తే మేము చూపిస్తాం. మీరు ఈ రాష్ట్రంలో వన్ టూ పర్సెంట్ ఉన్న వాళ్ళే మీరు ఈ విధంగా మాట్లాడితే మేము దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళం మేమందరం కూడా ఈరోజు ఎమ్మెల్యే గారికి మద్దతుగా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గతంలో కూడా ఈ వెలమ రాజులు, వెలమ దొరలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా దోచుకున్నందుకే ఎమ్మెల్యే గారు అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని కొంతమంది వ్యక్తులు వాళ్ళ సంఘానికే ఆపాదిస్తూ దాన్ని టోటల్గా మా సంఘాన్ని తిట్టాడు ఎమ్మెల్యే సాబ్ అనే ఉద్దేశంతో దాన్ని వైరల్ చేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. కేవలం ఒక బహుజన బిడ్డ ఇలా ఒక స్థాయికి ఎదిగిననే అక్కసుతోనే ఇలాంటి పనులు చేస్తున్నటువంటి.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం కారణం ఏమిటంటే, మా షాద్నగర్ దళిత నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం జరుగుతుంది. కాబట్టి దీనికి ఉద్దేశం ఏంటంటే, మొన్న మన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్నకు ఫోన్ ద్వారా ఫోన్ చేసి బెదిరింపులకు డాగేసి, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో వెలమ దొరలు ఆ యొక్క వాళ్ళ కులం పేరుతోటి దూషించినట్టు దుర్ప్రచారం చేస్తూ ఎమ్మెల్యే గారు దుష్ప్రచారం చేస్తున్నాడని అబద్ధాలు ఆయన మాట్లాడిన మాటలు కట్ చేసి ఆ యొక్క మాటలను అనరాని మాటలు దూషించినట్టుగా చిత్రీకరించినట్టు ఇది వాస్తవం కాదు. మేము దళిత నాయకులం ఖండిస్తున్నాము. కనుక దీనికి ఏంటంటే గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండోసారి నిండు అసెంబ్లీ సాక్షిగా నూట పంతొమ్మిది ఎమ్మెల్యేల సాక్షిగా ఎస్సీలను మందకృష్ణ మాదిగ కానీ ఎస్సీలను అనగదొక్కుతా అనగదొక్కుతా అని పదే పదే నిండు సభలో కేసీఆర్ బల్లగుద్ది మాట్లాడడం మేము గుర్తు చేస్తున్నాము. ఇప్పుడు గతంలో మాట్లాడిన మాటలు ఇవి. ఎస్సీలను మేము అనగదొక్కుతాం, అణచివేస్తాం, అణచివేస్తాం అని పదే పదే మాట్లాడారు. ఆ విషయాలు ఆ విషయాలు మేము గిట్ట ఇప్పుడు గుర్తు చేస్తున్నాము. ఎవడో గుట్టంగాడు వాడు వీడు గోడసాటులో ఉండి ఫోన్ చేసి బెదిరింపులకు గురి చేస్తే మా ఎల్లి మా ఎమ్మెల్యే గారు వెనుక మేము దళిత సైన్యం ఉన్నాం కాబట్టి దీనికి మేము ఎమ్మెల్యే గారికి మద్దతుగా మాట్లాడడం జరుగుతుంది. కనుక అప్పుడు మాదిగలను అణచివేస్తా అన్నప్పుడు, మాదిగల పట్ల మాదిగలను అణచివేస్తా అన్నప్పుడు మాదిగలకు మాకు ఏమాత్రము అవమానం పరిచినట్టు కాదా కేసీఆర్ గారు? కేసీఆర్ నిండు అసెంబ్లీలో అణచివేస్తామని అణచివేస్తామని మాదిగ మాదిగలకు అణచివేస్తామని చెప్పి పదే పదే అప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయంపై మాట్లాడితే అప్పుడు అదే విధంగా మాట్లాడినప్పుడు అప్పుడు కులము కులాన్ని దూషించినట్టు కాదా?
విభాగం తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. షాద్నగర్లో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఎమ్మెల్యే అయ్యిండు అని ఎదిగిండు. ఎమ్మెల్యేగా ఎదిగిన తర్వాత ఆయన ఎన్నో వర్గాలకు కూడా సేవ చేస్తుండు. ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన ఒక కమ్యూనిటీని ఉద్దేశించి కాకుండా వెలమల దొరలను అనే అనే వర్డ్స్ మాట్లాడుతూ అది ముందది వెనుక చేసి కట్ చేస్తూ ఆయనను కించపరిచే విధంగా వెలమ సంఘం నేతలు చేస్తుర్రు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. షాద్నగర్ ఎమ్మెల్యే తరఫున ఆయనకు హెచ్చరిస్తున్న నేతలకు తెలియజేస్తున్నాం. షాద్నగర్ ఎమ్మెల్యే గారికి షాద్నగర్ దళిత సమాజం ఎప్పుడూ ఆయన ఎంబడి ఉంటుందని తెలియజేస్తున్నాం.
చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి మీరు ఇప్పటికైనా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మానుకోవాలని చెప్పి సమావేశంగా మీకు ఒక సూచన ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.